ఇది చాలా ఉంది సార్ సమస్య. రేషన్ బియ్యం ఉంది సార్. ఈ ఏరియాలో వాళ్ళు
ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంటే కార్డు మళ్ళీ ప్రింట్ అయ్యి రావాలి. మ్యాక్సిమం కార్డు వచ్చేసి
కార్డులు వచ్చేస్తుంది సార్, కానీ పబ్లిక్ దగ్గర అది సచివాలయ సిబ్బందికి అప్పచెప్పినారు. వాళ్ళు పోవడంలో కానీ ఇది లేదు. ప్రజలు రేషన్ సచివాలయ సిబ్బంది పోతా ఉన్నారు. ప్లస్ వచ్చింది రేషన్ డీలర్ దగ్గర పోతే కూడా అక్కడ పట్టించుకోవడం లేదు. జనాలు ఇది చెప్తా ఉన్నారు, నా మా కార్డు వచ్చింది, మా కార్డు ఇప్పుడు వరకు చేరలేదు.
ఎవరి కార్డు వాళ్ళ మీ దృష్టి.
ఇది షాప్ నంబర్ యాభై ఎనిమిది సార్.
చేయడం జరిగింది. అక్టోబర్ రెండో తేదీ నుంచి SDPI పార్టీ SDPI పార్టీ తరపు నుంచి ఆంధ్రప్రదేశ్లో మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమం నిర్వహించి ప్రతి ఒక్క వార్డులో పర్యటన జరుగుతుంది. ఈ వార్డుల్లో ప్రజా సమస్య, కొత్త కార్డుల సమస్య SDPI పార్టీ ముందరకు రావడం జరిగింది. ఈ సమస్యలు తీసుకొని వచ్చి ఈరోజు స్థానికంగా మనం ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారిని కలిసి అర్జీ వేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా తక్షణమే దీనిపై చర్యలు తీసుకొని తగినటువంటి న్యాయం కల్పిస్తారని చెప్పి ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది.
పుంగనూరు పట్టణ ప్రజలకి నమస్కారములు, అస్సలాము అలైకుం. ఈరోజు Social Democrat Party of India తరఫున ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మనము రేషన్ స్టోర్ దగ్గర జరుగుతున్న ప్రాబ్లం గురించి సార్కి అర్జీ ఇవ్వడం జరిగింది. అక్టోబర్ రెండో తేదీ నుంచి మనవాడు మన బాధ్యత అనే ప్రోగ్రామ్ని మేము దేశవ్యాప్తంగా చేస్తున్నాము SDPI పార్టీ తరఫున. అలాగే అందులో భాగంగా మనము ప్రతి వార్డులో ప్రతి ఇంటి దగ్గర పోతే జనాలు ఒక సమస్యనైతే చెప్పారు. రేషన్ స్టోర్ దగ్గర జరుగుతున్న అన్యాయం, రేషన్ స్టోర్ దగ్గర పోతే ఎప్పుడు తీస్తారో తెలియదు, ఎప్పుడు మన ఓపెన్ ఉంటుందో తెలియదు. అలాగే పొద్దున్నే నుంచి కూలీకి పోకుండా రేషన్ స్టోర్ వేసుకుందామని వెళ్తే అక్కడ చూస్తే ఎవరు ఉండరు.
సాయంత్రం దాకా ఒక రోజు కూలీ వేస్ట్ చేసుకుని అక్కడే వేచి ఉంటారు. అలాగే మన అక్కలు, మన అమ్మలు చాలా దూరం నుంచి నడుచుకొని వచ్చి గంటల తరబడి రేషన్ స్టోర్ దగ్గర ఉంటున్నారు. ఇది ఇలాగే ఉంటే చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలు అని ప్రజలు చెప్తున్నారు. దీనిపైన రేషన్ డీలర్లు అందరూ, సార్ మేము మీకు చెప్పేది ఒకటే, ప్రతి రేషన్ స్టోర్ దగ్గర ఒక వైట్ పేపర్లో మీరు ఎప్పుడు తీస్తున్నారు, ఎప్పుడు బంద్ చేస్తారో, ఏ సమయంలో ఉంటారో మీ ఫోన్ నంబర్ దాంట్లో మెన్షన్ చేయండి. జనాలకి ఇబ్బంది లేకుండా మీరు స్టోర్ వేయండి. మేము ఈరోజు ఎంఆర్ఓ సార్ని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. సార్ కూడా దీనిపైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినారు. సారు దీనిపైన చర్యలు తీసుకొని న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఇదే కాదు, మనము వార్డు వార్డుకు వెళ్ళి ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ఉన్నంత అధికారుల దగ్గర తీసుకొని SDPI పార్టీ తరఫున ప్రతి ఒక్క సమస్యకి ఎల్లప్పుడూ SDPI పార్టీ తరఫున పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై SDPI.